ఓం నమః శివాయ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. శివతత్వంలో దాగిన అద్భుతవంతమైన ప్రభావాన్ని ఈ మహాశివరాత్రి సందర్భంగా తెలుసుకోవటం, శంభో శివశంభో అంటూ ప్రతి ఒక్కరూ కూడా మనసు నిండా పరమేశ్వరుని ధ్యానం చేయటం వలన ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల నుంచి రక్షింపబడి ఐశ్వర్యైశ్వర్యకారకుడైన పరమేశ్వరుని యొక్క దివ్యమంగళ తత్వంలో జీవితాంతం కూడాను మనం విరాజిల్లింపజేసుకోవడానికి ఆస్కారాన్ని పరమేశ్వరుడు మనకు కలిగిస్తాడన్నమాట. ఆదిదేవుని రూపంలో అంతరార్థాలు మనం తప్పనిసరిగా తెలుసుకొని తీరాలి. శివుడు అంటేనే శుభం, సౌమ్యం, మంగళకరం అనేటువంటి అర్థాలు గోచరిస్తూ ఉన్నాయి. శివుడు కల్మషం లేనివాడు, ఆయన కళంకరహితుడు, అతిశయ రూపుడు, కాలాతీతుడు, సర్వాంతర్యామి కూడా. వేదాలు ఆయన్ని రుద్రుడు అని చెప్పేసి చక్కగా అభివర్ణించాయన్నమాట. శివుడిని, శివతత్వాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టమైనప్పటికీ అతడి అనుగ్రహం మాత్రం చాలా సులభంగా మనకు వస్తుంది. అందుకే స్వామిని బోళాశంకరుడు అని చెప్పేసి అన్నారన్నమాట. భక్త సులభుడుగా ఆయన ప్రసిద్ధి చెందాడు కాబట్టి ఆదిదేవుని రూపంలో అంతరార్థాల యొక్క ప్రభావాన్ని Machiraju Bhakti ప్రేక్షకులకు అందిస్తూ ఉన్నాం ఈ శివరాత్రి సందర్భంగా. స్వామివారు లింగాకృతిలో ఉంటాడు. ఎక్కడ చూసినా లింగాకారమే కదా. అవతార స్వరూపంలో లింగాకారం. ఆది అంతము లేని పరమాత్మ తన స్వరూపాన్ని తానే సృష్టించుకొని మాఘకృష్ణ చతుర్దశి నాటి అర్ధరాత్రి లింగ రూపంలో వెలసిన అద్భుతవంతమైన రాత్రి మహాశివరాత్రి. ఆయన లింగ రూపంలోనే సాక్షాత్కరిస్తున్నాడు. సకల జీవరాశులు తనలో లీనమవుతాయి అని చూపించడానికి ఆయన లింగాకారాన్ని పొందాడు అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. అందుకే ప్రళయకాలంలో సమస్తం కూడాను ఆ లింగంలోనే లీనమైపోతుంది. విశ్వ చైతన్యమంతా లింగాకారమని, భూమి పానవట్టమని చెప్పేసి మనం భావించాలి. అందుకనే సదాశివుని నిష్కల రూపమే శివలింగం అన్నమాట. ఆ శివలింగానికి మహాశివరాత్రి నాడు అర్ధరాత్రి సమయంలో మనం మహాన్యాసక పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ వివిధ రకాలైనటువంటి పూలతోనూ, వివిధ రకాలైనటువంటి పంచామృతాలతోనూ, వివిధ రకాలైన పండ్ల రసాలతోనూ, రుద్రాక్ష నీటితోనూ అభిషేకం చేసి తరిస్తూ ఉంటామన్నమాట. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ హర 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 మహాదేవ శంభో అంటూ మనం మహాశివరాత్రి నాడు అభిషేకార్చన సరిగ్గా పన్నెండు గంటలకు ఎవరైతే కనుల నిండా ఆ పరమేశ్వరునికి జరిగేటువంటి అభిషేకార్చన తొలగిస్తారో వారి జీవనం జీవితం సుసంపన్నమై తీరుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం. దీన్ని అందరూ ఆచరించి తరిస్తారు కదూ. అలాగే శుద్ధ ధవలుడు స్వామి అంటే చక్కగా తెల్లగా ఉంటాడు. ఆయన కర్పూరం వలె హిమం వలె తెల్లటి శరీరం కలిగిన వాడుగా ఉంటాడు. తెలుపు రంగు అనేటువంటిది స్వచ్ఛతను, సహనాన్ని, విశాలత్వాన్ని సూచిస్తుంది కాబట్టి సప్తవర్ణాలన్నీ కూడాను చివరికి తెలుపులోనే లయమవుతాయి కాబట్టి అందుకే శివుడు శ్వేతవర్ణంలో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. అందుకే శివనామం చేసేటువంటి వాళ్ళు, శివ పంచాక్షరిని జపించేవాళ్ళు విభూతి ధారణ తప్పనిసరిగా చేసే శివ నామాన్ని జపించాలి అన్నమాట. విభూతి ధరించని లలాటం, శివార్చన చేయని జన్మం నిరర్ధకములు అని చెప్పేసి మనకు జాబాలినోపనిషత్తు తెలియజేస్తోంది కదా. ఆయన విభూతిధరుడు. శివుడి లలాటం పైన విభూతి రేఖలు ఎప్పుడూ కూడాను ప్రకాశిస్తూనే ఉంటాయి. ఇందులోని అంతరార్థం ఏమిటంటే ఏ వస్తువైనా కాలిపోయాక చివరికి బూడిద అయ్యేదే. జీవితంలో లౌకికంగా మనం ఎంత వైభవాల్ని అనుభవించినా ఈ దేహం తాత్కాలికమైంది, ఏదో ఒకనాడు కాలి బూడిద కావలసిందే కనుక లౌకిక లౌకిక వైభవాలు శాశ్వతం కాదు అనే విషయాన్ని తెలుపుతూ వైరాగ్యాన్ని బోధించేదే ఆ యొక్క విభూది అనేటువంటి విషయాన్ని గుర్తెరుగుతూ ఆయన విభూతిధరుడుగా మనకి సాక్షాత్కరిస్తున్నాడన్నమాట. మహాశివరాత్రి రోజు విభూది ధరించి చక్కగా శివనామం చేస్తూ పరమేశ్వరుని దర్శించి తరిద్దామా. అలాగే తలపైన నెలవంక కలిగినటువంటి అమృతమూర్తి ఆయన.
చంద్రుడు కాలగమనాన్ని సూచించేవాడు కాబట్టి దక్షుడి శాపం వలన రోగాన్ని పొందినటువంటి చంద్రుని అనుగ్రహించిన నెలలలో సగం రోజులు వృద్ధిని, సగం రోజులు క్షయాన్ని పొందే విధంగా శాప విమోచనం చేశాడు పరమేశ్వరుడు. అతని ఒక కళను తీసుకొని తలపైన స్వామివారు ధరించాడు. ఆనాటి నుంచి ఆ పరమేశ్వరుణ్ణి చంద్రశేఖరుడిగా శాస్త్రాలు అభివర్ణిస్తున్నాయన్నమాట. అలాగే స్వామివారు మూడు కన్నులవాడు, ముక్కంటి అంటాం. ఎందుచేత? రుద్రునికి మూడు నేత్రాలున్నాయి. అవి సూర్యుడు, చంద్రుడు, అగ్ని. ఈ త్రినేత్రాల వలన ఆయన కాల నియామకుడుగా తెలుసుకోవచ్చు. మధ్యలో ఉండే అగ్నినేత్రం జ్ఞాననేత్రం. ఈ నేత్రంతోనే ఆయన మన్మధుణ్ణి భస్మం చేశాడు. మహేశ్వరుడి యొక్క లీల చాలా గొప్పది. కాలాన్ని కామాన్ని జయించిన వాడు ఎవరయ్యా అంటే పరమేశ్వరుడే కదండి. కాలాన్ని జయించడం అంటే ఏమిటి? యముణ్ణి ఒక తన్ను తన్నాడు మార్కండేయుడు చిరంజీవత్వాన్ని ప్రసాదించడానికి కదా, అందుకని కాలాన్ని జయించాడు. ఇక్కడ మన్మధుణ్ణి తన మధ్య కంటితో భస్మీపట్లం చేశాడు. మన్మధుడు కామానికి సాక్షిభూతం కాబట్టి కామాన్ని జయించాడు. కాబట్టి ఇంత గొప్పవాడు ఎవరున్నారు దేవుళ్ళలో? పరమేశ్వరుడు ఒక్కడే. కాలాన్ని కామాన్ని ఇద్దరినీ కూడా జయించిన వాడు కాబట్టే హరహర మహాదేవ శంభో శంకర అంటూ మనం నమస్కారం చేసుకోవాలి మహాశివరాత్రి నాడు. అలాగే తలపైన గంగమ్మను ధరించాడు స్వామివారు. ఎందుకంటే ఈయనకి గంగమ్మ అంటే భగీరథుడి ప్రార్థన వలన భువికి దిగి వచ్చిన గంగను తన జటాజూటంతో నిలిపాడు శివుడు. గంగను ఈ భువికి విడిచిపెట్టి లోకానికి ఉపకారం చేశాడు. ఆయన స్వయంగా జలమూర్తి, దానిపై నియంత్రణ కలవాడు కూడా. ఈ సందర్భంలో ఆయన్ను గంగాధర అని చెప్పేసి మనం శివరాత్రి నాడు పిలుచుకుందాం. గంగాధరుడు అన్నా కూడా పరమేశ్వరుడే అన్నమాట. కుంభమేళా జరుగుతోంది ఇప్పుడు మహాశివరాత్రి సందర్భంగా కూడాను. ఆయన జలాధరుడుగా ఉన్నాడు కాబట్టి, గంగాధరుడయ్యాడు కాబట్టి ఆ త్రివేణి సంగమంలో స్నానాన్ని గనక చేసినట్లయితే అమృతతుల్యవంతమైన ప్రభావాలు మన శరీరానికి, మన యొక్క ఆత్మకు కలిగి తీరుతాయని, మోక్షం వస్తుందని అనేక మంది చెబుతూ ఉన్నటువంటి విశిష్టవంతమైన విధి విధానాన్ని ఆ అఘోరాలు, మహా తపస్సంపన్నులు ఆచరించి తరిస్తూ ఉన్నారు. సామాన్య మనుషులమైన మనం కూడాను ఆ పుణ్యాన్ని సంపాదించుకోవటానికి శివనామం చేస్తూ ఆ త్రివేణి సంగమ లక్షణం కలిగినటువంటి ఆ యొక్క కుంభమేళాను సందర్శించి తరిస్తూనే ఉన్నాం. అయితే ఎందుచేత జరిగిన ఈ ప్రమాదాలు అంటే వాళ్ళకి మోక్షం అనేటువంటిది సిద్ధింపజేయటానికి ఒక కార్యకారణ సంబంధాన్ని సృష్టించాడు పరమేశ్వరుడే. కాబట్టి వాళ్ళందరికీ మోక్షం వచ్చింది కుంభమేళా సందర్భంగా మరణించిన వాళ్ళందరికీ కూడాను. ఒక అమ్మవారికి బలి ఇవ్వాలని చెప్పేసి గొప్ప పోతును తీసుకొస్తారు. ఆ పోతులు అనేకం ఉన్నాయి, కానీ ఈ పోతుకే అవకాశాన్ని ఎందుకు ఇచ్చింది తల్లి? మోక్షాన్ని కలిగించి మరలా జన్మ ఇవ్వటానికన్నమాట. ఒక జన్మ రావాలంటే ఈ శరీరాన్ని విడిచేయాలి కదా. జీవైక్య స్వరూపతత్వం ఇక్కడ. జీవాత్మను మరొక శరీరంలోకి పంపించాలంటే ఈ శరీరం వదిలిపోవాలి. కుంభమేళాకు వెళ్ళినటువంటి ముప్పై మంది అరవై మంది చనిపోయారు అంటే ఆ జీవాత్మ అంతటితో ఆ పుణ్యాన్ని ఆపేసింది. మరొక గొప్ప జన్మ రావడానికి సాక్షిభూతంగా పరమేశ్వరుడు అనుగ్రహించాడు అని భావించాలి తప్ప ప్రభుత్వం మీద నిందలు వేయకూడదు అనే విషయాన్ని గుర్తెరుగుదాం. అంతేకాకుండా కంఠంలో స్వామివారు కాలకూట విషాన్ని ధరించాడు. కాలకూట విషం ధరించడం ఏమిటి? క్షీరసాగరం నుంచి ఉద్భవించి జగత్తును దహించేటువంటి కాలకూట విషాన్ని కంఠంలో నిలుపుకొని లోకాల్ని రక్షించాడు. కంఠంలో కాలకూట విషం నిలవగానే ఆయన కంఠం కాస్త నీలంగా మారిపోయింది. నాటి నుంచి ఆయన నీలకంఠుడయ్యాడు అన్నమాట. నీలకంఠ అరహర మహాదేవ అంటూ ఆ స్వామిని మహాశివరాత్రి నాడు మనం మనసు నిండా నింపుకొని హాయిగా ఆనందంగా నామం చేస్తే మనకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావు. స్వామివారిని తలుచుకుంటే అంటే కరోనా లాంటి వెధవ అనారోగ్య లక్షణాలన్నీ కూడా రాకుండా కాపాడుతాడు. నీలకంఠ నమోస్తుతి అని చెప్పేసి మహాశివరాత్రి నాడు మనం ధ్యానం చేద్దాం. అలాగే నాగభూషణుడు ఆయన విషసర్పాలను కంఠంలో దేహం పైన భూషణంగా మార్చాడు. సృష్టిలోని జీవజలమంతా తనకు సమానమని తెలిపి గరుడిని వల్ల నాగులకు రక్షణ కల్పించాడు. నాగములు కుండలిని శక్తికి నిదర్శనంగా మనం తెలుసుకోవాలి. అలాగే ఆయన త్రిశూలధారి కదండి పరమేశ్వరుడు. మూడు శూలాలై నిలిచి ఈ యొక్క సృష్టి స్థితి లయ ఈ మూడు కూడాను త్రిశూల తత్వంలో ఉన్నాయి. ఒకే ఆయుధంగా మారి శివుని చేతిలో త్రిశూలంగా మారింది కాబట్టి ఈ మూడు మొనలు కూడాను సాత్విక, రాజస, అలాగే తామస అనే మూడు గుణాలకు ప్రతీకలు. అంతేకాకుండా ప్రారబ్ధ, సంచిత ఆగామి కర్మలను హరించాలన్నా, ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక తాపత్రయాలు పరిహారం అవ్వాలన్నా త్రిశూలమే ముఖ్య సాధనం. చివరిగా స్వామివారు డమరకం ధరించాడు కదా ఆదిదేవుని రూపంలో అంతరార్థాల్లో. శబ్దం, భాష, వ్యాకరణం జ్ఞానానికి ప్రతీకలు. లోపల ఉండేటువంటి జ్ఞానం బహిర్గతం అయితేనే దానికి విలువ. అదేవిధంగా పరమేశ్వరుడు పద్నాలుగు వ్యాకరణ సూత్రాలను డమరకనాదంలో ప్రపంచానికి తెలియజేశారు. ఆ వ్యాకరణమే నేటి మన భాషకు ఆధారం. ఇవన్నీ కూడా తెలుసుకొని మహాశివరాత్రి పర్వదినాన్ని అందరం కూడాను ఆధ్యాత్మిక తత్వంలో ఆ హాయిగా ఆనందంగా పరమేశ్వరుని ధ్యానం చేస్తూ, తెల్లవార్లు జాగరణ చేస్తూ జాగరూకులమై శివతత్వంలో ఈ శరీరాన్ని మనసును లయం చేస్తూ మానవ జీవితాన్ని సార్థకత చేసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.